అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురు. యిర్మీయా 15:20. వారు నీ మీద యుద్ధం చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఎందుకంటే 20, 21 వచనాలు చూసినట్లయినా దేవుడు మనల్ని రక్షించుటకును విడిపించుటకును మనకు తోడై ఉంటానని చెబుతున్నాడు. దుష్టుల చేతిలో నుండి విడిపిస్తానంటున్నాడు, బలాత్కారుల చేతిలో నుండి విమోచిస్తానంటున్నాడు. అంతేకాదు, నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నిన్ను నియమిస్తానని చెబుతా ఉన్నాడు. దేవుడు నియమించిన రాజులు ఎట్లా ఉన్నారో, దేవుడు ఎట్లా దీవించాడో చూస్తే కీర్తన 89:22, ఏ శత్రువును అతని మీద జయము నొందడు అని దావీదును గురించి చెప్తా ఉన్నాడు దేవుడు. అంతేకాదు 19 నుంచి 37 వచనాల వరకు దావీదుకు అతన్ని ఎలా తన చెయ్యి, తన బాహుబలము ఎలా తోడై ఉంటుందో, ఎలా హెచ్చిస్తాడో చెప్తా ఉన్నాడు. అలాగే యెషయా 45:1లో అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నానని తాను ఏర్పరచుకున్న కోరేషు రాజు అన్యరాజే, కానీ తాను అభిషేకించి దీవించిన విధానం, అతన్ని తన మందిర నిర్మాణంలో తాను వాడుకున్న విధానాన్ని తెలియచేస్తూ 2వ వచనం, తన ముందున్న ఇత్తడి తలుపులను పడగొట్టేదను, ఇనుప గడియలను విరగొట్టేదని భరోసా ఇస్తూ ఉన్నాడు దేవుడు. Praise lord. అయితే యుద్ధాలు సామాన్యంగా ఎందుకు వస్తాయని చూస్తే న్యాయాధిపతులు 5:8లో వారు కొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యొద్దకు వచ్చెను అని వ్రాయబడి ఉండటం గమనించగలం. అలాగనే 4వ అధ్యాయం న్యాయాధిపతులను 4వ అధ్యాయం 1వ వచనం, 6వ అధ్యాయం 1వ వచనం, మరి 10వ అధ్యాయం 6వ వచనం, 13వ అధ్యాయం 1వ వచనం ఇలా చూస్తే ఇశ్రాయేలీయులు మరలా మరలా యెహోవా దృష్టి దోషులైనందున వారిని శత్రువుల చేతికి అప్పగిస్తూ వచ్చాడు. మరలా వారు మొర్రపెట్టగా ఆయా న్యాయాధిపతులను లేపుకుని శత్రుపై యుద్ధం ప్రకటించి వారు విడుదల పొందుతూ వచ్చారు. అలాగే నెహెమ్యా 15:19 వచనంలో యెహోవా దేవుడు ఎలాగ సెలవిస్తా ఉన్నారు, నీవు నా తట్టు తిరిగిన ఎడల ఏవి నీచములో ఏవి ఘనములో ఏవి నీవు గుర్తుపట్టిన ఎడల, అలాగే వారే నీ తట్టు తిరగాలి కానీ నీవు వారి తట్టు తిరగకూడదు. అలా అయినప్పుడు నా సన్నిధిలో నిల్చున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును, నీవు నా నోటి వలె ఉందువు అని చెప్తున్నాడు దేవుడు. అయితే అవును, మరి కీర్తన 16:4లో యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరిస్తాయి. అందుకే 95:7వ వచనం, నేడు ఆయన వైపు తిరిగి ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంతో మేలు. Praise lord. మరి అంతేకాదు, ఎన్నో ఆశీర్వాదాలు, ఎంతో మేలు. ఆయన వైపు తిరగాలి, ఆయన మాట అంగీకరించాలి. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నా మా జీవితాల్లో తండ్రి మిమ్మల్ని విడిచి వేరొకరిని లేకపోతే వేరు వాటిని అనుసరించకుండా ఉండు కృప, పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనాను నీ వైపు తిరిగి నిన్నే వెంబడిస్తూ నామా జీవితాల్లో ఎదుర్కొంటున్న ప్రతి యుద్ధంలో, ప్రతి పోరాటంలో మేము విస్తరించి ఫలించునట్లుగా అట్టి భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.